నమస్తే. మనం ఎప్పుడు పొదుపు అనేది ఏదో ఒకదాని మీదే పెట్టేయకూడదు. చాలామంది భూములు, స్థలాలు అంటా కొనేస్తూ ఉంటారు. వాటి మీదే పెట్టేయడం వలన మనకి అవసరానికి గమ్ముని చేతిలో డబ్బులు అందవు. మన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు మూడు రకాలుగా పెట్టుకోవాలి. ఒకటి గోల్డ్ మీద పెట్టుకోవాలి, అంటే గోల్డ్ కొనుక్కుంటూ ఉండాలి. గోల్డ్ మీద పెట్టడం వలన మనకు అత్యవసరమైన అర్ధరాత్రి అయినా మనకు అవసరమైతే పక్కింటి వాళ్ళకి ఇచ్చినా మనకి డబ్బులు వస్తాయి. లేకపోతే మీరు బ్యాంక్కి వెళ్ళి పెట్టుకుంటే మీకు ఒక గంటలో మీ డబ్బులు మీకు వస్తాయి. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు రకరకాల మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. దాని మీద మీకు కొంచెం అవగాహన ఉంటే మీకు దాని మీద పొదుపు చేయొచ్చు. దాంట్లో కొన్ని కొన్ని మ్యూచువల్ ఫండ్స్ నుంచి మనకి లోన్స్ కూడా వస్తాయి. అలాగే కొంత భూమి మీద కూడా పెట్టుకోవచ్చు. భూమి మీద అమ్మి రావాలంటే డబ్బులు మనకి లేట్ అవుతుంది. మనకు అత్యవసర పరిస్థితుల్లో భూమి అనేది అమ్మడానికి ఉండదు. కానీ గోల్డ్, మ్యూచువల్ ఫండ్స్ అనేది మనకి ఉపయోగపడుతుంది. ఇలా మూడు రకాలుగా మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ఏదైనా అవసరానికి తొందరగా అందేటట్టు ఉంటుంది. ఎక్కువగా ఇప్పుడు ఎక్కువ ఇల్లులు లేకపోతే అపార్ట్మెంట్స్ అలా కొని మనం రెంట్లకి ఇవ్వడం వలన మనకి ఏమీ పెద్దగా లాభమే ఉండదు. మనం ఎంతో చక్కగా అన్నీ చేయించి రెంట్కి ఇస్తుంటే రెంట్కున్న వాళ్ళు దాన్ని ఆ ఇల్లు నీట్గా ఉంచుతున్నారా? దానికి మళ్ళీ అనేకమైన మరమ్మతులు చేయించడానికి సంవత్సరంలో అవి లెక్కేసుకుంటే మనకు వచ్చే రెంట్ కన్నా ఆ డబ్బులే ఎక్కువ అవుతున్నాయి. ఇవన్నీ ఆలోచించుకొని సరైన ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. Thank you. నమస్తే. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.